హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic Bigg Boss season eight winner అయినటువంటి నిఖిల్కి ఎందుకనేసి డబ్బు తక్కువ వచ్చింది, మిగతా వాళ్ళకి ఆ, ఎందుకు డబ్బు ఎక్కువ వచ్చింది, దానికి కారణాలు ఏంటి అనే దాని గురించి మనమైతే మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే బిగ్ బాస్ సీజన్ వన్లో శివాజీ గారు గెలిచారండి. శివాజీ గారు ఆ, బ- సీజన్ వన్లో ఫిఫ్టీ ల్యాక్ ప్రైజే క- ఉండింది. అప్పుడు శివాజీ గారికి ఫిఫ్టీ ల్యాక్ ప్రైజ్లో ఫిఫ్టీ ల్యాక్స్ అయితే తనకు రావడం జరిగింది. తర్వాత కౌశల్ సెకండ్ విన్నర్ వచ్చేసి కౌశల్ ఆ, గెలిచారు. కౌశల్ కూడా అంతే, fifty lakhs winning prize money ఉంటే ఫిఫ్టీ ల్యాక్స్ తనకి రావడం జరిగింది. తర్వాత రాహుల్ కూడా అంతే, సమ్ అమౌంట్ ఫిఫ్టీ ల్యాక్స్లో కాస్త కాస్త ఆ, ఏదో ఇలా బిగ్ బాస్ షోస్ షోస్లోనో లేదంటే బ్రీఫ్ కేస్లోనో ఏదో కట్ అయినా కానీ తనకు కూడా కాస్త అమౌంట్ ఎక్కువే వచ్చింది. కానీ నిఖిల్కి మాత్రం తక్కువ వచ్చింది అనేది అందరూ కూడా చెప్తా ఉన్నారు. దాని గురించి నేను కొంచెం ఆ, సమీక్ష చేసి అన్ని అన్ని దీంట్లో చూసి ఈ వీడియో చేస్తా ఉన్నాను. యాక్చువల్గా నిఖిల్కే కాదండి తక్కువ వచ్చిండేది, యా- ఇతర కంటెస్టెంట్స్ కూడా చాలా తక్కువ వచ్చింది. ఇతర కంటెస్టెంట్స్ అంటే Bigg Boss season eight contestants కాదు, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కాకుండా seven, six, five, already number four వరకు Bigg Boss season one, Bigg Boss season two, Bigg Boss season three, season four, ఈ నాలుగిటికిను ఈ నలుగురుకుని ఫిఫ్టీ ల్యాక్స్ ప్రైజ్ మనీలో ఏమి డిడక్షన్ కాకుండా వాళ్ళ అమౌంట్ అయితే వాళ్ళకు రావడం జరిగింది. వాళ్ళ రెమ్యునరేషన్ ప్లస్ అమౌంట్ అయితే వాళ్ళకి రావడం జరిగింది గెలిచిన విన్నర్కి. కానీ ఫైవ్ నిక్క ఆ, తర్వాత ఎయిట్ వరకు చేసిన ప్రతి ఒక్కరికి, ఎవరికి సన్నీ కావచ్చును, ఆ, తర్వాత గెలిచినటువంటి అభిజిత్ కావచ్చును, ఆ, పల్లవి ప్రశాంత్ కావచ్చును, వీళ్ళు ఎవరికీను ఫుల్ అమౌంట్ అనేది రాలేదండి. ఎందుకు అనే దాని గురించి రీజన్ నేను మీ నేను మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా టూ థౌజండ్ సెవెంటీన్లో గవర్నమెంట్ ఒక రూల్ అనేది పాస్ చేసిందంటండి. ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటి లాటరీ టికెట్స్ కానివచ్చును, తర్వాత లాటరీ టికెట్స్లో వచ్చి కాస్త పర్సంటేజ్ అనేది తక్కువ ఉండింది. ఇలాంటి గేమ్ షోలో గెలుచుకోండే దానికి వచ్చి పర్సంటేజే లేకుండా తలు త- అది వైట్ మనీగా వాళ్ళ అకౌంట్లో పడడం అయితే జరిగే జరుగుతూ ఉండేది. తర్వాత వాళ్ళు ఏదైనా బిజినెస్ చేసేట్లుంటే కనుక దాంట్లో వచ్చి అమౌంట్ డిడక్షన్ అయ్యే మాదిరి అయితే ఉండింది. ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేసిందండి. ఏంటి అంటే ఇన్ని పర్సెంట్ అనేది ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్లో, బిగ్ బాస్లో కానీ ఏ రియాలిటీ షోలోనే కానీ ఎన్ని ఇన్ని లక్షలు అని చెప్పేసి మినిమం ఉంటుంది. అన్ని లక్షలకి ఎక్కువగాన ప్రైజ్ మనీ గన గెలుచుకుంటే ఖచ్చితంగా గవర్నమెంట్కి ఇంత ట్యాక్స్ అనేది పే చేయాలా అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఒక జీవోని పాస్ చేసిందండి. అందు అందుమూలాన Season one two three four ఎవరెవరైతే గెలుచుకున్నారో వాళ్ళ వాళ్ళైతే బచావ్ అయిపోయి పుణ్యాత్ములు అని చెప్పేసి నేనైతే తమ్ముళ్ళు పెట్టాను కదా, అలా వాళ్ళైతే లక్కీ చేసిన వాళ్ళు, వాళ్ళ కష్టార్జితం ఏముందో అదంతా వాళ్ళకు అయితే రావడం జరిగింది. తర్వాత సీజన్ ఫైవ్ నుంచి గెలిచిన ప్రతి ఒక్కరు, సన్నీ నుంచి ఇప్పుడు గెలిచిన నిఖిల్ వరకు అందరికీ కూడా ఒక జిఎస్టి అమౌంట్ అనేది ట్యాక్సిబుల్ అమౌంట్ ఎంత ఎంత కట్ అవ్వాలో అంత కట్ అయ్యి తర్వాత వాళ్ళ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళు చెక్ ఇచ్చినా కానీ నిఖిల్ గారు కూడా అంతే డ్రా చేసుకోవాలి అంటే అది ట్యాక్సబుల్ అమౌంట్ కట్ అయ్యి తర్వాతే ఆయనకి రావడం అనేది జరుగుతుంది. పెద్ద చెక్ చూపించారు కదా, దానిపైన మాత్రమే ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. తర్వాత ఆ అమౌంట్ అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ అమౌంట్ ఎంత ఎంతైతే నిఖిల్ డ్రా చేసుకోవచ్చు, నిఖిల్ సొంతంగా తను ఆడినన్నాళ్ళును చేరి బయటికి రా వచ్చేసరికి ఎంత అమౌంట్ అయితే నిఖిల్ సొంతం చేసుకున్నాడు, ఎంత అమౌంట్ నిఖిల్ గెలుచుకున్నాడు, ఇప్పుడు నిఖిల్కి ఎంత లాభం వచ్చింది అనేది అయితే మీ ముందు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. నిఖిల్కి టోటల్ ప్రైజ్ మనీ వచ్చింది వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్. ఖచ్చితంగా ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ మా టీవీ వాళ్ళ తరఫు నుంచి అయితే నిఖిల్కి వచ్చింది వచ్చిన అమౌంట్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది. దాంట్లో జిఎస్టీ పూర్తి కట్టు కాగా థర్టీ ల్యాక్స్ చేంజ్ మాత్రమే వచ్చిందంటే, అంటే థర్టీ ల్యాక్స్ నుంచి థర్టీ టూ ల్యాక్స్ లోపల ఉండొచ్చును అమౌంట్, అంత మాత్రమే నిఖిల్ చేతికి వస్తుంది అనేది ఒక నైంటీ పర్సెంట్ అంచనా అండి. తర్వాత నిఖిలే కాదు, ప్రతి ఒక్క కంటెస్టెంట్కి ఒక రెమ్యునరేషన్ అనేది ఫిక్స్ చేస్తారు బిగ్ బాస్ బిగ్ బాస్ షోలో ఎవరైనా రాని వాళ్ళ వాళ్ళ అవుట్ సైడ్ వాళ్ళకు ఉండే క్రేజు, వాళ్ళకు ఉండే డేట్స్ అంతా దాని ప్రకారము వాళ్ళు ఎంత బిజియెస్ట్ లైఫ్లో ఉండారో అలాంటి దంతా గ్యాదర్ చేసి ఇంత అమౌంట్ అయితే మీకు ఇస్తాము పర్ డే. అంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అయితే రాదు, ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అయితే ఇంత అమౌంట్ సమ్ అమౌంట్ అని చెప్పేసి మాత్రం వీక్లీ వన్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సెకండ్ వీక్ తర్వాత పర్ డే ఇంత అమౌంట్ అని చెప్పేసి అయితే వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. వీక్లీ వన్స్ ఎలిమినేషన్ కాలేదా అప్పటికప్పుడే వాళ్ళ అకౌంట్లోకి అయితే అమౌంట్ వెళ్ళడం అయితే జరుగుతుంది. నిఖిల్కి per day three thousand sorry thirty two thousand hundred and forty three rupees అండి నిఖిల్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అది కూడా ఫస్ట్ నుంచి అయితే ఒక త్రీ వీక్స్ అయితే తక్కువే ఉండింది. తర్వాత తన ఆట తీరు, తనకుండే క్రేజ్ బట్టి తను తను ఎన్నాళ్ళు ఉంటాడో అన్నాళ్ళు కూడా thirty two thousand hundred and forty three rupees per day ఇవ్వడం అయితే జరిగింది. అలా లెక్కేసుకుంటే మనం పర్ వీక్కి two lakhs twenty five thousand అయితే నిఖిల్ ఖాతాలో పడడం జరిగిందండి. వారానికి ఒక్క వారానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు నిఖిల్ ఖాతాలో పడడం జరిగింది. Total one nought five days కనుక మనం చూసుకుంటే ముప్పై మూడు లక్షల డెబ్బై ఐదు వేలు రూపాయలు నిఖిల్ ఖాతాలో జమ అయిందండి. ఆయన ఆడిందనుకు, అంటే ఆయన వర్క్ చేసిందనుకు, ఇప్పుడు సీరియల్లో వర్క్ చేసి ఎలా అయితే రెమ్యునరేషన్ ఇస్తారో అలాగే బిగ్ బాస్ షోకి తను వచ్చి తన ఆటని ప్రదర్శించినందుకు thirty three lakhs sorry.
thirty yes thirty three lakhs seventy five thousand అయితే రావడం అయితే జరిగింది నిఖిల్ నిఖిల్ గారికి. యాక్చువల్గా చూసుకుంటే ఈ అమౌంటే ఎక్కువ తన ప్రైజ్ మనీతో కంపేర్ చేసుకుని. Prize money thirty two lakhs ఏమో వచ్చిండొచ్చును, ఇది వచ్చి థర్టీ త్రీ ల్యాక్స్ చేంజ్ వచ్చింది. కాబట్టి టోటల్ లెక్కేసుకుంటే ఈ అమౌంటే ఎక్కువ. టోటల్గా తనకి ట్యాక్స్ కాకుండా, ట్యాక్స్ ఏమీ పట్టుకోకుండా గాన వచ్చినట్టు వచ్చిండేది కానీ అమౌంట్ గాన లెక్కేసుకుంటే టోటల్ నైంటీ ఫైవ్ ల్యాక్స్ రావాల్సిందండి నిఖిల్ గారికి. అంటే అమ్మ ఈ అమౌంటే కాకుండా కార్కి వచ్చిన సెవెన్ ల్యాక్స్తో చేరి seven lakhs worth Dzire car అయితే ఇవ్వడం జరిగింది ఆన్ రోడ్ కాకుండా. కాబట్టి అది దాంతో చేసుకు చేసుకుంటే నియర్లీ నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే నిఖిల్ గారు గెలుచుకున్నారు. కానీ ఆఫ్టర్ కటింగ్స్ అన్ని ట్యాక్స్ ట్యాక్స్లంతా కట్ అయిన తర్వాత చూసుకుంటే నిఖిల్ గారికి సెవెంటీ ల్యాక్స్ మాత్రమే మిగిలాయి. సెవెంటీ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ ఏమో మిగిలాయి. ఆ సెవెంటీ ఫైవ్ థౌజండ్ కూడా ఆన్ రోడ్ ట్యాక్స్కి కార్కి అంతా పోను ఒక సెవెంటీ ల్యాక్స్ లేదా sixty eight to sixty nine lakhs అయితే మిగులుతుంది అనేది ఒక అంచనా అండి. ఒక అంతే అండి, sixty seven to seventy lakhs లోపలే నిఖిల్ గారికి మిగులుతుంది. ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే నిఖిల్ గారు అస్సలు బాధపడాల్సిన పనే లేదండి. ఎందుకురా అంటే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇది యాక్చువల్గా నిఖిల్ గారు ఏం చేశారా అంటే ఇల్లు ఒక ఇటుకిటికి పేర్చుకుని ఇల్లు కట్టుకున్నారు అంతే. కానీ ఇంకా ఆ ఇంట్లోకి వెళితే ఒక మజా అనేది ఉంటుంది. అంటే నీకు Bigg Boss season eight winner అయితే ఆ డబ్బులు ఒక వన్ రూపీతో సమానము. కానీ నిఖిల్ గారు సంపాదించుకున్న కీర్తి ప్రతిష్ట, ఆయనకి వచ్చే ఆఫర్స్ అంతా వచ్చేసి థౌజండ్ రూపీస్తో సమానం అండి. కాబట్టి నిఖిల్ గారు అస్సలు ఫీల్ అయ్యే ఫీల్ ఫీల్ అవ్వరు. ఎందుకంటే ఆయన మనస్తత్వమే అది కాబట్టి ఆయన అస్సలు ఫీల్ అవ్వరు. ఫీల్ అయ్యే పరిస్థితి కూడా లేదు, ఫీల్ అయ్యే ఛాన్స్ అసలు అసలు లేదు. ఇక నుంచి ఆయనకు వచ్చే ఆఫర్స్లో ఆయన దానికి రెట్టింపు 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 సంపాదిస్తారు. ఆల్రెడీ జనాల మనసుల్లో ఎలాంటి స్థానం సంపాదించారో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇక నెక్స్ట్ వీడియోలో మనం ఎవరెవరికి ఎంతెంత డబ్బులు అయితే ఇచ్చారో అని చెప్పేసి నేను సమీక్ష చేసి చెయ్యాలని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నాను. నా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Best of luck to Nikhil. Bigg Boss season eight winner అయినటువంటి నిఖిల్కి బెస్ట్ ఆఫ్ లక్ చెబుతూ జై హింద్.